వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ నెలలో ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలను చూడబోతూ ఉన్నారని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క మాసం చాలా ప్రత్యేకమైన మాసం ఈ మాసంలో నవగ్రహాల ముఖ్య గ్రహాలు రాసులు తమ సంచారాన్ని సాగిస్తాయి ముఖ్యంగా గురువు ఈ యొక్క మాసంలో ఈ రోజు అద్భుతమైనటువంటి మార్పులు చేబోతూ ఉన్నాడు పునర్వసు నక్షత్రంలోనికి మొదటి పాదాలు సంచరిస్తే ఆగస్టు ముప్పై తేదీన గురువు పునర్వసు నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తాడు గురువున దేవతలు గురువుగా చెప్తారు లగ్నంలో గురువు ఉన్న జాతకుడు అదృష్టవంతులుగా చెప్తారు అంతేకాదు సౌందర్యవంతుడు నిర్భయుడు సంతానవంతుడు చిరంజీవి అవుతాడని చెప్తారు గురువు గురువు కదలికలతో మార్పు కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది ఆ రాసులు ఏంటో మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రాసుల వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు రాశుల వారికి ఆగస్టు ముప్పై తర్వాత వీరి జీవితంలో కొత్త వెలుగుల్లో చూడబోతు ఉన్నారు ఆగస్ట్ ముప్పైనే జరగబోయేదిదే ఇది ఒక మహా అద్భుతమైనటువంటి రోజుగా జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు గురువు దేవతలు గురువుగా చెప్తారు ఇలాంటి గురువు ఈ రాశుల వారి యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉన్నాడు ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారు మేషరాశి వారికి దాంపత్య జీవితం బాగుంటుంది ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు ఆకస్మికంగా ఎన్నో అద్భుతంగా కలిసి వస్తుంది సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు హోదా పెరుగుతుంది ఊహించిన రీతిలో కలిగిన ఈ యొక్క మర్యాదను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది ఆస్తికి సంబంధించి కొంతకాలంగా ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతు ఉన్నారు ఇది ప్రతిష్టలు పెరుగుతాయి మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు మేషరాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పూలు ఆరకాయలుగా ఉండబోతుంది శుభగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండటం వలన సానుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అద్భుతంగా పూర్తి చేసిస్తారు ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు లేకుండానేందు ఉంటుంది ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యక్తిగత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా ఈ రాశి వారికి విముక్తి కలుగుతుంది ఎన్నో శుభవార్తలు వినటము జరుగుతుంది ఆరోగ్యం పైన ముఖ్యంగా మేషరాశి వారి శ్రద్ధ పెట్టుకోండి ఉద్యోగ విషయంలో కూడా రాశి వారికి ప్రాధాన్యత గది పెరుగుతుంది మేషరాశి వారికి వృత్తి వ్యాపారాలు ఎంతో అద్భుతంగా లాభసాటిగా సాగిపోతూ ఉంటాయి ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వారన్నిటి నుంచి కూడా బయటపడతారు ఆర్థిక వ్యవహారాల్లో కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకుని ఎన్నో లాభాలను మేషరాశి వారు పొందబోతున్నారు కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది మిత్ర కూడా విందు వినోద కార్యక్రమాలను కూడా పాల్గొనడం జరుగుతుంది చదువుల్లో కూడా మంచి ఫలితాలను పొందుతారు నిరుద్యోగులకు ఎన్నో శుభవార్తలు వింటారు వస్త్రాభరణాలు గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు విహారయాత్రకు యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది సుబ్య సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి అవకాశాలు మేషరాశి వారికి రాబోతు ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు తులారాశివారు తులారాశి వారికి జీవితంలో ఎంతో సంతోషంగా వెలువరుస్తుంది సంతోషకరమైనటువంటి జీవితాన్ని వారు పొందబోతూ ఉన్నారు ఎంతో శాంతిగాను కూడా ఉంటారు సమాజంలో గొప్ప పేరు ప్రఖ్యాతలను ఈ రాశి వారు పొందపోతూ ఉన్నారు ఎప్పటి వరకు అనుభవించిన కష్టాలన్నీ కూడా ఈ రాశి వారికి తొలగిపోతూ ఉన్నాయి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది విపరీతమైనటువంటి లాభాలను పొందుతారు ఎంతో అన్యోన్యమైనటువంటి జీవితం వారికి చూడబోతు ఉన్నారు తులారాశి వారికి ఇది ఒక అద్భుత ఘట్టంగా కూడా చెప్పుకోవచ్చు రాశి వారికి భాగ్యస్థానంలో అధిపతి శుక్రుడు గురువుతో కలిసి ఉండటం వల్ల కూడా దశమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల కూడా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతమైనటువంటి అధికార యోగం పడబోతుంది వృత్తి వ్యాపారాల్లో అదృష్టాలు అద్భుతంగా కలిసి వస్తాయి ఉద్యోగులు నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి వృత్తి ఉద్యోగాల జిచ్చా విదేశాలకు వెళ్ళటము జరుగుతూ ఉంటుంది కుటుంబంలో పెళ్ళి గృహప్రవేశము తదితర శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది ఇంట బయట కూడా మీ మాటకు చేతకు విలువ అనేది పెరుగుతుంది ఏవైతే పెండింగ్లో పనులు వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ సునాయసంగా పూర్తి చేస్తారు ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది అనారోగ్యం నుంచి చాలా వరకు ఉపశమనం పొందుతారు జీవిత భాగస్థంతో వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు కుటుంబంలో సామరస్య వాతావరణం ఏర్పడుతుంది వృత్తి వ్యాపారాల్లో కూడా కొద్ది ప్రయత్నంతోనే అధిక లాభాలను పొందుతారు ఇటు చూసిన శుభవార్తలే వ్యయస్థానంలో ఉన్న కుజుడికి పరిహారంగా శుభ్రాన్ని అష్టకం పటించడం వల్ల ఎన్నో ఫలితాలు కలుగుతాయి రుచికి రాశి వారికి యొక్క రైతాయ వల్ల సంపాదన విపరీతంగా పెరుగుతుంది గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా బలోపేతం అవుతారు ఈ రాశి వారికి గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది అన్ని రంగాల్లో ఈ రాశి వారికి విజయం సాధిస్తారు ఉద్యోగస్తులకు బోనస్ వస్తుంది విదేశీ ప్రయాణం కూడా ఉంటుంది కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని వారి కోరిక నెరవేరుతుంది తోడవుతుంది విశేషమైనటువంటి ఫలితాలు వీరు చూడబోతున్నారు వృచ్చికి రాసే వారికి గుజులు లాభస్థానంలో ఉండటం వల్ల ఆదాయానికి లోటు అనేది ఉండదు చతుర్థ స్థానంలో కూడా అద్భుతమైనటువంటి గ్రహాల సంచారం వల్ల హాన్ని కూడా బాగుంటాయి గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి కొద్ది శ్రమతోనే అధిక ఫలితాలు పొందుతారు అనుకోకుండా అవుతుంది ముఖ్యమైన వ్యవహారాల్లో పనుల్లో కూడా సకాలంలో పూర్తి చేసిస్తారు కుటుంబ శుభకార్యాలు కూడా చేస్తారు ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి నిరుద్యోగులకు ప్రయత్నాలు సఫలమవుతాయి విద్యార్థులు ఘన విజయాలను పొందుతారు వృత్తి వ్యాపారంలో లాభాలు అద్భుతంగా ఉంటుంది ఉద్యోగ జీవిత సాఫీగా సాగిపోతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి సింహరాశి వారు సింహరాశి వారి వ్యాపారస్తులకు బాగుంటుంది అన్ని లాభాలే కలుగుతాయి కొత్తగా ఆఫర్లు భారీ సంఖ్యలో వస్తాయి వినియోగదారులకు వినియోగాలు పెరుగుతాయి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి వృత్తి జీవితంలో ఉన్నవారు గతంలో కంటే ఇప్పుడు మెరుగ్గా ఉంటారు జీవిత ప్రయాణం కొత్త మలుపు తిరుగుతుంది కొత్తగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవటంలో జీవితంలోనూ స్థిరపడతారు ఊహించిన జీవితంలో రాశి వారికి శుభఫలితాలు ఏర్పడతాయి సింహరాశి వారి యొక్క కెరీరే మారిపోబోతుంది వృచ్చకి రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము సింహరాశి వారికి ఎంతో లాభంగా ఉంటుంది గురు శుక్రుడు ధనస్థానంలో ఉండటం వల్ల ఆదాయం పెరుగుతుంది ఆదాయ వృద్ధిలోకి వస్తుంది ఎంత ప్రయత్నిస్తే అన్ని లాభాలు కలుగుతాయి ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా ఉంటుంది ఇతరులకు సహాయం చేయటం వలన ముందడుగు వేస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కూడా తీసుకునే నిర్ణయాలు ఆకాశాన్ని అందబోతూ ఉన్నాయి వ్యాపారస్తులకు కూడా అద్భుతమైన అవకాశాలు రాబోతు ఉన్నాయి ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉన్నారు ఆకస్మిక ధన లాభానికి అవకాశాలు ఉన్నాయి జీవితం ఎంతో ప్రశాంతంగా సాగిపోతూ ఉంది ఉద్యోగం పెళ్లి ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఉన్నాయి అష్టమ శని సప్తమ రాహువుకు పరిహారంగా తరచూ శాజన చేయటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది విధం రాసేవారు నిరుద్యోగులకు కొత్తగా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి కుటుంబంలో ఉన్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి అందరూ సంతోషంగా ఉంటారు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా రాసేవారు వారు తొలగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఈ రాశి వారికి బుద్ధుడు తన స్థానంలో ఉండటంతో పాటు మిదన రాశిలో గురు శుక్రులు ఇది ఉన్నవి కూడా అనేక మార్గాల్లో ఆదాయం చెందుతుంది షేర్లు స్పెక్యులేషన్స్ ఆర్థిక లావాదేవీలు బాగా విశేషంగా ఉంటాయి తారము సంబంధం అందుతుంది ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి ఉద్యోగులు కూడా జీతవెత్యాలు పెరుగుతాయి వృత్తి రాబడి రాబడాంచటాన్ని మించుతుంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు ఉన్నవన్నీ పరిష్కారం అవుతాయి ముఖ్యమైన వ్యవహారాల పనుల్లో బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి ఆస్తివాదాలు రాజ్య మార్గాలు అనుసరిస్తారు పలుకుబడి పెరుగుతుంది నిరుద్యోగులు ఉద్యోగ యోగం కూడా కలుగుతుంది ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు ఆర్థిక విషయాల్లో మాటకు విలువ పెరుగుతుంది తరచూ వీరు ఏనుకు ఏవైతే అనుకున్నారో తిరిగి సంపాదించుకుంటారు అనే ఒక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ఆస్తివాదాలన్నీ కూడా తొలగిపోతాయి విష్ణు సహస్రనామ స్తోత్ర పట్టణం వల్ల సంతోష వృద్ధి చెందుతుంది ఏ పని చేస్తున్నా మీదే పై ఈ రాశి వారికి మూడు వంద ఏళ్ళ తర్వాత ఏర్పడిన ఖండ దాని దాని రాసేవారి యొక్క జీవితంలో కొత్త వెలుగు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు వీడియోని ఇస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి